Good morning traders. So మార్కెట్లో నిన్న మనం చెప్పుకున్నట్టు ఈరోజు గ్యాప్ డౌన్ అయిందండి. సో గ్యాప్ డౌన్ అవ్వగానే మనం అనుకున్న ఫస్ట్ టార్గెట్ రీచ్ అవుతుంది. సో ఇక్కడ నుంచి చూద్దాం ప్రైస్ యాక్షన్ ఎలా ఉంటుందో. సో సెకండ్ టార్గెట్ వచ్చేసి 48,350 అండి. సో డైరెక్ట్ వెళ్ళిపోతుందా లేకపోతే ప్రైస్ యాక్షన్ బయర్స్ ఎంట్రీ చేసిన తర్వాతకి మళ్ళీ ఎగ్జిట్ చేపినికి కిందికి వస్తుంది చూద్దాం. యాక్చువల్లీ ఇక్కడ ఎవరు బై చేయరండి, జస్ట్ బయింగ్ చేపిస్తుంది అంతే. సో 48,600 నుంచి మార్కెట్లో బై చేపించి మళ్ళీ మార్కెట్ ఫాలో అవుతుందండి. ఇది రియల్ బయింగ్ కాదు ఇది. సో మార్కెట్లో జస్ట్ సైకాలజీ చేంజ్ అయ్యానికి, సో నీ పక్కన సపోర్ట్ లెవెల్ ఉంది, సో ఇక్కడ నుంచి మార్కెట్ ఏమైనా పెరగవచ్చు అని ఎవరైతే కాన్సెప్ట్లో ఉంటారో సో బయింగ్ చేపించి మళ్ళీ అగైన్ ఫాలో అవుతుందండి. సో మార్కెట్లో ఇక్కడ పుట్ సైడ్ ఎంట్రీ అవుతానండి. సో మార్కెట్ ఇక్కడ నుంచి డౌన్ సైడ్ వెళ్ళాలి. పైకి రిజెక్షన్ అయ్యేటట్టు కనిపించట్లేదు. ఎంట్రీ తీసుకున్నానండి. సో నా స్టాప్లో వచ్చేసి 48,620 అండి. నా టార్గెట్ వచ్చేసి 48,350. సో మనం చెప్పుకున్నాం కదండి 48,550 బ్రేక్ అయితే నా నెక్స్ట్ వచ్చేసి 48,350 చెప్పాను కదా టార్గెట్. సో అక్కడ వరకు మనం వెయిట్ చేస్తానండి. Stay tune. So ఇక్కడ ఎక్కువ రిస్క్ తీసుకోవాల్సుకోవాలి నేను, ఎందుకంటే మార్కెట్లో కంటిన్యూగా పడుతుందంటే మార్కెట్లో ఏ టైం అయినా కొంచెం రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో అప్ టు ప్రీమియమ్స్ కూడా చాలా తగ్గుతాయి. మనకు నియర్ బై ఎక్స్పైర్ ఉంది కదా అట్లని. సో ఎగ్జిట్ అయ్యానండి. ఇంకా దీంట్లో 520 వరకు ఉంది టార్గెట్. సో మార్కెట్లో నెక్స్ట్ వచ్చేసి సపోర్ట్ లెవెల్ 48,200 అండి. సో మనం అనుకున్నది గ్యాప్ డౌన్ అయిన తర్వాతకి 48,550 బ్రేక్ అయిన తర్వాతకి 48,350 అనుకున్నాము. మార్కెట్ అది కూడా బ్రేక్ చేసింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి 48,200 అండి.
సో నిన్న మనం చెప్పుకున్న అనాలిసిస్ ఒకసారి మనం మళ్ళీ మీకు రివైండ్ చేస్తానండి, చూడండి, ఎందుకంటే మీకు కూడా ఒక ఐడియా వస్తుంది ఫ్యూచర్లో ఎలా ఉంటుందండి. సో మార్కెట్లో ఎవరైతే ఇక్కడ బై చేశారో, సో మార్కెట్లో ఈ యొక్క ఫ్రైడే రోజు అందరినీ ఎగ్జిట్ చేయించేసిందండి. సో ఓకే, సో ఈ ఫ్రైడే రోజు ఎగ్జిట్ అయిపోయిన తర్వాతకి మార్కెట్ అప్ టు 49,000 కింద క్లోజ్ అయింది. సో నియర్ బై ఉన్న బయర్స్ అందరూ ఎగ్జిట్ అయిపోయి ఉంటారు. సో సెల్లర్ స్ట్రాంగ్ ఉంటారు కాబట్టి సో మార్కెట్లో ఆటోమేటిక్గా మనకు గ్యాప్ డౌన్ అయ్యిందండి. సో మనకు ఒకవేళ మార్కెట్లో అప్ సైడ్ ఉన్నట్టు మనం ఏం చెప్పుకున్నాం, ఫ్లాట్ కానీ గ్యాప్ అప్ అయిన తర్వాతకి మార్కెట్లో 30 మినిట్స్ హోల్డ్ చేస్తేనే మార్కెట్లో అప్ సైడ్ ఉండే ఛాన్స్ అని చెప్పుకున్నాం కదా. సో అదేం జరగకుండా మార్కెట్ డైరెక్ట్ గ్యాప్ డౌన్ అయింది. సో మార్కెట్ కంటిన్యూగా 48,500 కూడా బ్రేక్ చేసింది. సో మనం ఇక్కడ వచ్చేసి మనం బై చేసాము, పుట్ బై చేసాము. సో మార్కెట్లో మనం అనుకున్న ఫస్ట్ టార్గెట్ వచ్చింది, సెకండ్ టార్గెట్ వచ్చేసింది. సో నేను ఎగ్జిట్ అయిపోయానండి. ఇక్కడ మీరు చూసి ఉండొచ్చు, ప్రాఫిట్ కూడా నా వచ్చేసి 7,200 ఉంది. సో మార్కెట్లో బై సైడ్ ఎక్కువ ఎస్ఎల్స్ లో కాబట్టి మార్కెట్లో ఎన్ని కంటే మళ్ళీ మార్కెట్ రివర్స్ అయ్యి మళ్ళీ పడే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో అందుకని నేను ఎగ్జిట్ అయిపోయానండి. సో నిఫ్టీ కూడా, so Nifty compare to bank Nifty, Nifty ఎక్కువ ఫాలో అవ్వట్లేదండి. సో దీంట్లో వచ్చేసి మనం డైరెక్ట్ యాక్చువల్లీ మనం ఫ్లాట్ కానీ స్మాల్ గ్యాప్ డౌన్ అవుతే బాగుండు కానీ సో మార్కెట్లో ఏదైతే జరగాలో ఆ డైరెక్ట్ గ్యాప్ డౌన్లో జరిగేసింది. అంటే ఏదైతే టార్గెట్ రీచ్ కావాలో గ్యాప్ డౌన్లో రీచ్ అయింది. సో ఇప్పుడు ఏం చేస్తారు, మార్కెట్లో పడుతుందని ఎవరైతే ఈ లో బ్రేక్ అయిన తర్వాత సెల్ చేశారో వీళ్ళందరినీ ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ పైకి వస్తుంది. సో అగైన్ ఏమైనా ఫాల్ ఉంటే ఉండొచ్చేమో కానీ పొజిషనల్గా ఉన్నాయి కాబట్టి మనకు మార్కెట్ స్లో అండ్ స్టడీగా పడుతుంది. సో ఎందుకంటే ఎంత ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుండొచ్చు, సంథింగ్ ఏ న్యూస్ అవ్వచ్చు, యూఎస్ లేదా న్యూస్ ఉందంట, సో న్యూస్ వల్ల కావచ్చు. కానీ మార్కెట్లో అంత పడుతుంది అంటే మార్కెట్లో వితౌట్ రిట్రేస్మెంట్ అది ఒక న్యూస్ వల్లనే పాసిబుల్ అవుతుందండి. సో ఎందుకంటే పొజిషనల్స్గా ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ప్రాఫిట్ బుక్ చేసుకుంటారు ఎవరికి. సో మనకు ఆటోమేటిక్గా మార్కెట్ కంటిన్యూగా డౌన్ సైడ్ వెళ్తుంటుంది. సో ఈ డౌన్ సైడ్ వెళ్ళేటప్పుడు ఏం చేస్తుంది మార్కెట్ ఇంటర్డేలో స్టాప్ లాస్ హిట్ చేసుకుంటూ వెళ్తుంది అనమాట. సో జాగ్రత్తగా మనం చూసి ట్రేడ్ చేసుకోవాలి. సో అందుకనే మనం ఏదైతే మూమెంట్లో మనం అనుకున్న టార్గెట్ ఉందో అది రీచ్ అయిన తర్వాతకి మ్యాక్సిమం ఎగ్జిట్ అయిపోయింది బెటర్. ఎందుకంటే నేను అనుకున్న టార్గెట్ 48,350 అనుకున్నాను. సో మనం వచ్చేసి 48,320 కూడా ఎగ్జిట్ అయ్యాను. సో ఇక్కడ నుంచి మార్కెట్ ఎలా ఉంటుందో బిహేవ్ చేస్తున్నది అది డిపెండెన్స్ ఎఫ్ఐఎస్ డిఐఎస్ వల్ల ఆపరేటర్స్తో వాళ్ళని అవుతుందండి. సో వాళ్ళు ఒక్కసారి మనీ బల్క్ పేమెంట్ పెట్టారంటే ఆపరేటర్స్ మళ్ళీ మార్కెట్ ఫాస్ట్గా అప్సైడ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో నా అనాలిసిస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే కూడా నాకు కూడా మోర్ వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. సో మీరు చూస్తూనే ఉన్నారు ఈ మన చేసే లైవ్ ట్రేడ్ ఎంత హార్డ్ ఉంటుందో, అప్పుడు మీకు ఎంత ఫ్రీ కంటెంట్ ఇస్తున్నాను. సో నా వీడియోస్ వల్ల మీకు ఎంతో కొంత లెర్నింగ్ అనేది వస్తుంది అనుకుంటున్నాను. సో ఇలాంటి లైవ్ మార్కెట్ వీడియోస్ మీకు కావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేస్తే మీకు ఆల్వేస్ మీకు సపోర్ట్ చేస్తాను. సో thank you అండి, thank you very much, bye.